ఉన్నాడు.
And who can be against him?
ఎప్పుడైతే దావీదు పక్షంగా దేవుడు ఉన్నాడో మరి విరోధంగా ఎవరు నిలబడగలరండి?
Hallelujah.
Hallelujah.
And if you are going to the darkest valleys of your life,
ఈ దినాన మీ జీవితంలో ఒకవేళ మీరు అంధకారమైన పరిస్థితిని ఎదుర్కొంటా ఉండుంటే
I have something to tell you today.
మీకు ఒక విషయాన్ని నేను తెలియజేయాలని చెప్పి ఆశపడుతున్నాను.
Do not fear,
మీరు భయపడకండి,
because the Lord is on your side.
ఎందుకంటే దేవుడు మీ పక్షాన ఉంటాడు.
His rod and his staff, it will comfort you.
ఆయన దుడ్డు కర్ర, ఆయన దండంతో మిమ్మల్ని ఆదరించే దేవుడుగా ఉన్నాడు.
And the word of God
దేవుని యొక్క వాక్యం
will lead you to victory.
మీరు విజయం పొందుకునే దశగా మిమ్మల్ని నడిపిస్తా ఉంటది.
It does not matter what circumstance that you are in.
నీవు ఏ పరిస్థితిలో ఉన్నా సరే అది ప్రాముఖ్యమైనది కాదు, కానీ
God will lead you into victory with the word of God.
నిశ్చయంగా తన వాక్యం ద్వారా దేవుడు మీకు అద్భుతమైన విజయాన్ని అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
Put your faith and confidence on the Lord and not on mere humans.
మీ యొక్క నమ్మకాన్ని, మీ యొక్క విశ్వాసాన్ని దేవుడి మీద ఉంచండి.
Then you will go into victory.
మీరు మనుషులు నమ్మకండి, పరిస్థితుల వైపు మీరు దృష్టి పెట్టకండి.
Hallelujah.
Hallelujah.
And if you believe that today,
ఒకవేళ కానీ అటువంటి నమ్మకం నేను కలిగి ఉంటానని చెప్పి మీరు కనుక అనుకున్నట్లయితే,
and if you think God is on your side and can lead you to victory today,
దేవుడు నా పక్షా నుండి నేను ఎదుర్కొనే పరిస్థితి నుంచి విడుదలిచ్చి నాకు విజయాన్ని ఇస్తాడని చెప్పి నమ్మినట్లయితే,
and if you think God is going to bring you out of your financial situations, your health, your family problems, your distractions in your life, your sin in your life, I want you to stand up and praise the living God and worship along with me right now.
ఈ వాక్యం విన్న అనంతరం నేను ఎదుర్కొనే ఆర్థిక పరిస్థితి నుంచి, నా అనారోగ్యాల నుంచి, నా కుటుంబ సమస్యల నుంచి, నేను కొట్టబడుతున్న పాప పంకిలమైన పరిస్థితుల నుంచి దేవుడే నాకు విడుదల దయచేయగలడు, నా జీవితంలో వాటిని విడిపించి నాకు అద్భుతమైన విజయాన్ని ఇవ్వగలడు అనే విశ్వాసం కనుక మీరు కలిగి ఉంటే ఈ దినాన మీరు పైకి లేచి నిలవబడండి. మాతో కలిసి మీరు దేవుణ్ణి ఆరాధించండి. దేవుడే నాకు సహాయం చేస్తాడు, నా పక్షాన ఆయన ఉంటాడు, నాకు తోడుగా ఉంటాడని చెప్పి నమ్మినట్లయితే మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించండి.
ఒక్క నిమిషం ప్రార్థిస్తారా ప్రభువుకి?
ఒక నిమిషం ప్రార్థన చేద్దామా?
నువ్వు ఎటువంటి గాఢాంధకారపు లోయ వంటి పరిస్థితిలో నువ్వు ఉన్నా, ఎటువంటి ఇరుకు ఇబ్బందిలో నువ్వు ఉన్నా, ఎటువంటి అపవాది శక్తులు నువ్వు ఎదుర్కొంటున్నా, ఈ రోజు నువ్వు మనుషుల మీద కాదు కానీ దేవుని పైన ఈ రోజు నుంచి నువ్వు నమ్మకం పెడితే ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి ఇరుకైనా, ఎటువంటి కష్టమైనా, ఎటువంటి రోగమైనా, ఎటువంటి అపవాది శక్తి అయినా ప్రభువు దావీదుకి ఇచ్చినట్టు విజయం నీ జీవితంలో కూడా అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. ఒక్క నిమిషం నోరు తెరిచి అడుగుతారా? మీ కుడి చేయి పైకెత్తి, ప్రభువా నా ప్రార్థన ఆలకించు నాయన, ప్రభువా ప్రభువా నాకు విజయాన్ని దయచేయి నాయన, ప్రభువా నాకు విజయంలోకి నన్ను నడిపించు నాయన, ప్రభువా నా పరిస్థితిని, నా ఇరుకుని, నా ఇబ్బందిని ఒక్కసారి నువ్వు ఆలకించు నాయన ప్రభు అని ప్రార్థించి వేడుకుంటారా ప్రభువుకి?